ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. జ్వాలామాలిని సృష్టించిన అగ్ని ప్రాకారాల నడుమ కిరిచక్ర రథము ముందుకు గర్జిస్తుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి లలితా పరమేశ్వరి అంతటినీ పర్యవేక్షిస్తుండగా అమ్మ రథానికి కుడివైపు మంత్రినిగా రాజశ్యామలాదేవి, మరి ఎడమవైపున ఉన్నది ఎవరు? సైన్యానికి అగ్రగామిగా యుద్ధరంగాన్ని ఎలా నడిపిస్తుంది? వీటన్నింటినీ తెలుపుతున్నదే ఈ శ్లోకం. ఈ శ్లోకం యొక్క వివరణను తెలుసుకునే కంటే ముందు ఒక లైక్ చేయండి. ఇరవై ఏడవ శ్లోకము. కిరిచక్రరథారూఢదండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకారమధ్యగా. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. డెబ్భైవ నామము కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత. డెబ్భై ఒకటవ నామము జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ రెండు కూడా పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరి వరాహములచే లాగబడుచున్న, చక్ర చక్రముల, రథ రథమును, ఆరూఢ ఎక్కినా లేదా అధిరోహించిన, దండనాథ దండమును ఎల్లప్పుడూ చేతిలో కలిగిన దేవత చేత పురస్కృత సేవించబడుతుంది. వరాహములచే లాగబడుచున్న రథము లేదా వరాహములే చక్రములుగా కలిగిన రథమును అధిరోహించి దండమును ఎల్లప్పుడూ చేతియందు ఉండు దేవిచే సేవించబడుతుంది జగన్మాత అని అర్థము. రాజు యుద్ధరంగాన్ని సిద్ధం చేసేటప్పుడు ముందు ఒక దళము, పక్కన ఒక దళము, వెనుక చుట్టూ రక్షణ అన్నీ వ్యూహపూర్వకంగా అమర్చుతాడు. అలాగే భండాసురుణ్ణి సంహరించటానికి లలితా త్రిపుర సుందరి శ్రీచక్రరథంపై కూర్చుని సర్వాన్ని పర్యవేక్షిస్తుండగా ముందు ఏనుగుల దళానికి సంపత్కరీమాత, గుర్రాల సైన్యానికి అశ్వారూఢాదేవి ఉన్నారు. ఇక అమ్మ అధిరోహించిన చక్రరాజరథాన్ని అనుసరిస్తూ కుడి ఎడమల వైపు రెండు రథాలు ఉంటాయి. అందులో కుడివైపున ఏడు ఆవరణలతో గేయచక్రరథంలో మంత్రిని అయిన శ్యామలాదేవి శత్రువుల రహస్యాలను యుద్ధవ్యూహ రచనలో ఉంది. ఇక అమ్మకు ఎడమవైపున ఉన్నది కిరిచక్ర రథంలో దండనాథ అంటే వారాహీదేవి. ఇక్కడ కిరి లేదా కిటి అంటే అడవి వరాహము. అలా వరాహములు లాగుచున్న లేదంటే వరాహములే చక్రములుగా కలిగిన రథం. ఎలా ఉంది ఆ రథము? ఐదు ఆవరణలతో ఉన్న మహారథము. ఆ రథాన్ని అధిష్ఠించినది ఎవరు? దండనాథగా యుద్ధంలో దిక్కులు, సైన్యము, వ్యూహరచన అన్నింటినీ నియంత్రిస్తూ సైన్యాధ్యక్షురాలుగా ఉంది వారాహీమాత. ఈ వారాహీమాత వరాహముఖము, కానీ శరీరము స్త్రీ రూపంలో ఉంటుంది. ఈవిడ విష్ణువు యొక్క ఆదివరాహావతారము, శక్తి రూపినే వారాహీమాత. ఆ తల్లి శ్యామవర్ణంలో కవచము, శూలము, ఖడ్గము, దండము, అభయ వరద ముద్రలతో దర్శనమిస్తుంది. అమ్మ ఉగ్రరూపాన్ని చూసిన శత్రువులలో వణుకు పుడుతుంది. వారాహీదేవి సైన్యానికి శిక్షణ, నియంత్రణ, క్రమశిక్షణ, శత్రువుపై నియమబద్ధమైన దాడి తెలుపుతూ రక్తవర్ణ వస్త్రధారణలో కిరిచక్రరథంపై ఆసీనురాలై ఉంటుంది. యుద్ధంలో శత్రువులను సంహరించే శక్తి, శిక్ష విధించే శక్తి, ధర్మాన్ని నిలబెట్టేది. అలా అమ్మను దర్శించిన మనలో భయరహిత జీవనాన్ని ప్రసాదిస్తుంది. శత్రువులను, దుష్టశక్తులను శిక్షించి భక్తులకు తనను దర్శించి ఆరాధించిన వారికి రక్షణగా ఉంటుంది. ఆ అమ్మ అన్ని రూపాలలో అంటే భూదేవి రూపంలో జయప్రదాయినిగా, విశ్వాధిపతినిగా అభయాన్ని, విజయాన్ని కలిగిస్తుంది. అసలు ఎలా ఆవిర్భవించింది వారాహిదేవి అంటే, లలితాదేవికి ఉన్న పన్నెండు మంది సేనా నాయకులలో ఒకరు వారాహిదేవి. ఇంకా అష్టమాతృకలు, వీరు విశ్వమాతృక శక్తులు. జగత్తును సృష్టి, స్థితి, లయక్రమంలో ముఖ్య పాత్రను పోషిస్తారు. బ్రహ్మ, రుద్రాది దేవతలకు శక్తి రూప సమానులు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, Varahi, ఇంద్రాణి, చాముండ మహాలక్ష్మి వీరు ఎనిమిది దిక్కులను రక్షిస్తూ ఉంటారు. వీరిలో ఒకరే వారాహిదేవి. వీరందరినీ ఆరాధించటం వల్ల శక్తి, రక్షణ, విజయాలు, శుభం కలుగుతాయి. ఇంకా కాశీలో క్షేత్రరక్షణగా వారాహిమాత రాత్రి సంచరిస్తూ ఆ కాశీపట్టణానికి అంతటికీ రక్షణగా ఉంటూ పగటిపూట విశ్రాంతి తీసుకుంటుంది. అందుకే అక్కడ కేవలం ఉదయం రెండు గంటలు మాత్రమే దర్శనము. అక్కడ అమ్మవారి పూర్తి రూపాన్ని మనం దర్శించుకోలేము. కాశీలో ఆ ఆలయాన్ని చూడాలి అనుకుంటే ఇక్కడ లింక్ ఇస్తున్నాను, చూడండి. ఇలా సంపత్కరి, అశ్వారూఢ, శ్యామలాదేవి, వారాహీదేవి వీళ్ళందరికీ ముందు నడుస్తున్నది జ్వాలామాలినిక. ఎలా అంటే జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. జ్వాలామాలినిక అంటే జ్వాలామాలిని అను నామము కల ఆక్షిప్త నిర్మించబడిన వహ్ని అగ్ని ప్రాకార ప్రాకారము మధ్య మధ్య భాగమున ఉండునది. జ్వాలామాలిని అనే నిత్యదేవతచే ఆవరించబడిన అగ్ని ప్రాకారంలో మధ్యగా ఉండునది అని అర్థము. జ్వాలామాలిని ఈవిడ నిత్య దేవతలలో ఒకరు. పదిహేను తిథులు ఒక పక్షము. అలా ప్రతి తిథికి ఒక నిత్య దేవత ఉంటుంది. వారిలో శుక్ల చతుర్దశి తిథికి సంబంధించిన నిత్యదేవత పేరు జ్వాలామాలిని. ఈమె అగ్నిస్వరూపురాలు. అగ్నిజ్వాలలు వంటి ఎరుపు బంగారు కాంతి శరీరము అంతా జ్వాలలతో ప్రకాశిస్తూ ఉంటుంది. నాలుగు చేతులతో అగ్నికుండము, త్రిశూలము, ఖడ్గము, అభయముద్ర. సాధారణంగా యుద్ధంలో రక్షణ సైన్యానికి అంచెలు అంచెలుగా ఉంటుంది. జ్వాలామాలిని అగ్నిస్వరూపం అని చెప్పుకున్నాం కదా. లలితామాత ఆజ్ఞ మేరకు ఆ జ్వాలామాలిని ఒక అగ్ని ప్రాకారాన్ని సృష్టిస్తుంది. ఆ అగ్ని ప్రాకార మధ్యలో లలితామాత ఉంటుంది. ఆ సైన్యాలకు ఒక రక్షణ వలయంలా అగ్ని వలయాన్ని ఒక కంచెలా నిర్మించి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ అగ్ని ప్రాకార విస్తీర్ణము వంద యోజనములు, ఎత్తు ముప్పై యోజనములతో ఉంటుంది.
ఈ అగ్నివలయము అత్యంత శక్తివంతంగా ఉంటుంది. కాబట్టే ఎలాంటి శత్రువులు లేదా దుష్టశక్తులు లోనికి రాలేవు. మనలో జ్వాలామాలిని అంటే మన చుట్టూ ఉన్న దివ్య రక్షణ వలయము. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది? సాధకుడు దివ్య ధ్యానంలోకి వెళ్ళినప్పుడు జ్వాలామాలిని లాంటి అగ్ని కవచము మన చుట్టూ ఏర్పడి చెడు ఆలోచనలు, మాయాశక్తులు లోనికి రానివ్వదు. ఇంకా చెప్పాలి అంటే ఆత్మను కాపాడే జ్ఞానాగ్ని. అజ్ఞానము, దుష్ట ప్రవృత్తులు, చెడు శక్తులు ఈ అగ్నిజ్వాలలలోనే నాశనము అవుతాయి. జ్వాలామాలినీదేవి నిర్మించిన వహ్ని ప్రాకారము శ్రీచక్రంలో వసుకోన మధ్య భాగంలో త్రికోణాకారంగా ఉండే భాగము. అయితే ఈ శ్లోకాన్ని ఇప్పటి వరకు విన్నారు కదా, ఇది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఒక ప్రశ్న అడుగుతాను. దండనాదాదేవి ఎవరు? మీ సమాధానాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మనం ఈ శ్లోకం ద్వారా ఏం తెలుసుకోవాలి అంటే, చిన్న సమస్యలు వచ్చినా తట్టుకోలేక చలించిపోయే స్థితి, అంటే అజ్ఞానంతో ఉన్న స్థితి. అలాంటి వారిని కూడా సులభంగా మంచి ఆలోచనలతో మనసులో కలిగే ఆందోళన, కలత అంటే బాహ్యలోక వ్యాకులతల నుండి రక్షణ కలిగిస్తుంది ఈ శ్లోకం. మన చుట్టూ ఉన్న రక్షణ కవచము మనలో కలిగే ధైర్యము, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ శ్లోకంలో అమ్మ సైన్యము, ఆ రాక్షసుడు, ప్రాకారాలు అన్నీ మన అంతరంగంలో దశలు. ఒక సాధకుడు ఆత్మసాధనలో అన్నింటినీ దాటుకుని ముందుకు వెళ్తే అతనికి కలిగేది శ్రీమాత దర్శనము. అంటే మనకు ఏం చేయాలో తెలియట్లేదు, మనకి ఏ మార్గము కనిపించట్లేదు అన్నప్పుడు ఒక్కటే దారి, ఆ శ్రీమాత. అమ్మను ప్రార్థించిన వారికి ఎటువంటి అగ్నిజ్వాలలైనా దాటించగలదు. ఇలా Varahi జ్వాలామాలిని శక్తులు మన జీవనంలో శత్రువులు, అడ్డంకులు, చెడు వాసనలు వచ్చినా శక్తి, క్రమశిక్షణ, జ్ఞానాన్ని కలుగచేస్తాయి. మనకి వాటన్నింటినీ దాటగలిగే శక్తిని కలుగచేస్తాయి. అవే మనకు ఒక రక్షణ కవచంలా ఉంటాయి. ఇంకా మన లోపల ఉన్న బలహీనతలను అన్నింటినీ ఈ అగ్ని ప్రాకారంలో దహించబడి మనకి సరైన ఆలోచన విధానాన్ని కలుగజేస్తాయి. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. మరొకసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకుందాము. మన కళ్ళ ముందు ప్రకాశవంతమైన రథం, అందులో లలితా పరమేశ్వరి, ఆమెకు కుడివైపున శ్యామలాదేవి, ఎడమవైపున Varahi devi శత్రువులను శిక్షించటానికి సిద్ధంగా ఉన్నారు. Varahi అమ్మను దర్శించిన మాత్రానే మనలో ఉండే భయం పోతుంది, మనకి ఒక ధైర్యం కలిగిస్తుంది. ఇంకా మన పనులకు మనకు చెడు చేసే శత్రువులను మన దారికి అడ్డు రానివ్వదు. ఇంతలో ఆ తల్లికి చుట్టూ ఒక అగ్ని ప్రాకారం ఏర్పడింది. ఆవిడే జ్వాలామాలిని దేవి. తన జ్వాలలతో ఒక ప్రాకారాన్ని సృష్టించింది. ఆ అగ్నివలయము అంత శక్తివంతంగా ఉంది కాబట్టే ఎలాంటి శత్రువు, చెడు శక్తి దానిని దాటి లోపలికి రాలేవు. మన చుట్టూ కూడా ఇలాంటి ఒక రక్షణ ప్రాకారము ఉంది అంటే మనం పూర్తిగా ఆ దేవీ రక్షణలో ఉన్నాము. మన బలహీనతలు అన్నీ ఆ అగ్ని ప్రాకారంలో దగ్ధమైపోతున్నాయి. మనసు ఎంతో తేలికపడింది. ఇది ఒక ప్రశాంతత, అమ్మ కరుణా కటాక్షాలు మనతోనే ఉన్నాయి అన్నట్టుగా ఆ రక్షణ కవచము ఎల్లప్పుడూ ఉంటుంది. అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకున్నాం కదా. తర్వాత శ్లోకానికి వివరణను తెలుసుకుందాము. దానికోసం మీరిప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.